Hi friends, welcome back our channel Sujana Happy Home. ఈరోజు నేను చేసుకున్న రొయ్యల కర్రీ మీతో షేర్ చేస్తాను. నా స్టైల్లో చాలా సింపుల్గా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటాను, చాలా టేస్టీగా మీతో షేర్ చేస్తాను. దీనికోసం కొన్ని ప్రిపరేషన్స్ అయితే ముందే చేసుకోవాలి. ఒక మిక్సీ గిన్నెలో ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి తీసుకొని వాటిని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రొయ్యల్ని నీట్గా క్లీన్ చేసుకొని దానికి కొద్దిగా ఉప్పు పసుపు పట్టించి ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచి ఆ తర్వాత తీసి ఒక బాండీలో కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేయించుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసేసి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి మెత్తగా రుబ్బుకున్న ఈ పేస్ట్ని అయితే వేసేసాను. వేసేసి ఇప్పుడైతే వేయించుతూ ఉన్నాను. దీనిలోకి ఒక టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ మిక్చర్ని మంచిగా ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిదే పేస్ట్ చేశాను కాబట్టి బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా వేయించుతూ ఉన్నాను అనమాట. ఇది బాగా వేగిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కలు యాడ్ చేయాలి. టమాటా వేసేసిన తర్వాత టమాటాని చక్కగా కలిపేసి టమాటాలు కూడా బాగా మెత్తగా అయ్యే వరకు మళ్ళీ ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టి ఉడికిస్తున్నా. ఇప్పుడైతే టమాటా బాగా మగ్గిపోయింది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే నాలాగా అడుగు మాడిపోతూ ఉంటుంది. సో ఇలా టమాటా బాగా మెత్తగైన తర్వాత ఇందులోకి పసుపు, అంటే ఆల్రెడీ కూర పసుపుగానే ఉంది, ఎందుకంటే నేను రొయ్యల్ని పసుపు పట్టించి వేయించాను కాబట్టి ఆయిల్లో పచ్చగానే ఉంది. సో కొద్దిగా ఇంకొంచెం పసుపు యాడ్ చేశాను. ఆ తర్వాత కారము, కొంచెం నాన్ వెజ్ ఫుడ్ కాబట్టి కొంచెం కారం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఆ తర్వాత ఉప్పు కూడా యాడ్ చేసేసి ఈ ఉప్పు కారాలు కొంచెం ఒక రెండు నిమిషాల పాటు అలా మగ్గితే కూరకు బాగా పడతాయి కదా. ఆ తర్వాత నేనైతే ఇప్పుడు రొయ్యలు అయితే యాడ్ చేసేస్తున్నా. ఈ రొయ్యలకు మనం వండుకున్న కర్రీ బాగా పట్టేటట్టు మంచిగా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అంటే చేపలు రొయ్యలు కొంచెం పులుసు ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేనైతే కొద్దిగా చింతపండు పులుసు అయితే యాడ్ చేస్తున్నాను. ఈ పులుసు యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా ఉడకనిద్దాం కర్రీని. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. వాటర్ అవసరం లేదు, ఇలాగే చిక్కగా గ్రేవీ లాగా కొంచెం ఉంటే సరిపోతుంది అనుకున్న వాళ్ళు వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. కాకపోతే మాకు కొంచెం అంటే పులుసులాగా ఉంటేనే ఇష్టపడతాం కాబట్టి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇది బాగా ఉడికే వరకు మూత పెట్టి కొంచెం సేపు ఉడికిస్తున్నా. బాగా ఉడికిన తర్వాత ఇందులో ధనియాలు, జీలకర్ర, కొద్దిగా జీడిపప్పు వేసి వేయించి చేసుకున్న పొడి కొద్దిగా వేసాను. ఆ తర్వాత కొద్దిగా గరం మసాలా వేసాను. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిస్తే మనకు చక్కగా ఆయిల్ అంతా పైకి తేలుతుందనమాట. ఒక రెండు నిమిషాలు కనుక ఉడికితే మనకు బాగా ఆయిల్ పైకి వచ్చేసింది అంటే కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే కదా. సో ఇప్పుడైతే నేను ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర ఫ్లేవర్ ఈ రొయ్యలకి చాలా బాగుంటుంది. చాలా అంటే మంచిగా టేస్టీగా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రొయ్యల్ని కూడా ఎక్కువసేపు ఉడికించామంటే అవి గట్టిగా అయిపోయి రబ్బర్ లాగా సాగుతూ అంత టేస్టీగా అనిపించవు. చాలా అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకొని ఆ తర్వాత ఇలా మంచిగా కర్రీ వండుకున్నట్లయితే చాలా టేస్టీగా, మరీ ఎక్కువ కుక్ అవ్వకుండా తింటుంటే ఇంకా తిన్న కొద్దీ తినాలనిపించేటట్టు ఈ రొయ్యల కూర అయితే కుదిరిందనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, thank you for watching.